S G Consultancy Services. Study M B B S in Russia, Philippines, Uzbekistan.
ఆగమేఘాల మీద అచ్చొత్తిచ్చానండి లగ్న పత్రికలు. తమరు దగ్గరుండి జరిపించాలి పెళ్లి.
శుభం, తప్పకుండా జరిపిస్తా. ఇక అన్నట్టు పెళ్లి పనులకి ఎవరైనా మనుషులు తక్కువైతే చెప్పు, నా కొడుకు బుల్లిరాజు గారిని పంపిస్తా.
చింతకాయం కాదు, మా ఇంటి నిండా బోల్డ్ మంది పనోళ్ళు పాలేర్లు. అసలే మాదిప్పుడు తొరల వంశం. వస్తానండి, అవతల బోల్డ్ మందికి పంచాలి లగ్న పత్రికలు.
చింతకాయలు అమ్ముకునేదానికి సిరిమాలత్యం పడితే చింతకాయని చూసి సీ వంకర టెంకరగా ఉంది, ఇదేం కాయా అని అడిగిందంట. అట్టుంది దీని కథ.
డాడీ,
ఏంట్రా
ఇది విషం, ఇది కిరసనాయలు, ఇది తాడు. అర్జెంటుగా చచ్చిపోవాలంటే ఈ మూడిట్లో ఏది బెటరో చెప్పు డాడీ.
ఈ ఇసం తాగి ఈ కిరసనాయలు మీద వేసుకుని ఈ తాడు ఊరేసుకుని అగ్గిపుల్ల లపక్కన వెలిగించుకున్నారనుకో టపక్కన ఎగిరిపోతారా. అవును, ఎంతకీ ఏర్పాట్లన్నీ ఎవడి సావు కోసమో?
నేనే ఆత్మహత్య చేసుకుందాం అనుకుంటున్నాను.
ఊరి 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 నా బావి ప్రెసిడెంటా, నువ్వు బతికుండంగానే నీ ముఖం పగలు చూస్తే రేత్రి కల్లోకి వస్తుంది. అత్తానికి నువ్వు సచ్చి దెయ్యమయ్యావనుకో, దెయ్యాలు కూడా బెదిరి సస్తాయి. నువ్వు సచ్చకరా సచ్చకరా.
చచ్చుతా, నేను చచ్చుతా.
అయినా అంత అర్జెంటుగా సచ్చాల్సిన కర్మ నీకేంట్రా ఇప్పుడు?
ఎందుకా? నేను పిల్లని లవ్ చేశా. ఆ పిల్లను నేను పెళ్లి చేసుకుంటానంటే నువ్వు నో అంటావు. నేను నీ మాట వినను అంటే ఆ ఆస్తి కవర్ ఎవరికైనా ఇచ్చేస్తాను అంటావు. నువ్వు ఇచ్చేసే ఆస్తి కవర్ కంటే నేను ఇచ్చేసిన మనసే నాకు ముఖ్యం. అందుకే నేను చచ్చుతా.
అదే విషయం. ఓరి నా బొగ్గుకొండ, నువ్వు ప్రెసిడెంట్ అవడం నాకు కావాలి గాని పేడెత్తుకునే అమ్మాయిని తీసుకొచ్చి నానా నేను దీన్ని ప్రేమించాను అని చెప్పు, నేను చేయకపోతాను. అవును, ఇంతకీ ఎవరమ్మాయి? ఒకటే. ఒరే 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 అట్ట సిగ్గుపడబాకరా, చాలా చండాలంగా ఉంది, ఎవరో చెప్పు.
అది అది జానకమ్మ.
ఏంటి జానకమ్మ? అమ్మా, నీ గని పిచ్చిగా నెక్కిందంట్రా. నా వయసు ఆవిడ్ని నువ్వు ప్రేమించటమేంట్రా?
జానకమ్మ కాదు డాడీ, ఆవిడ మనవరాలు సౌందర్యను లవ్వాడేశా.
ఆవిడ మనవరాలా? ఓరి నా ఎర్రికొన్నా, నా బొగ్గు కొండ కదే. రే, జానకమ్మ గారితో ఇయ్యమందడం అంటే నేను మాత్రం కాదంటని చెప్పు. వెంటనే వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ఆ ముఖరథం పెట్టించుకొస్తా.
అబ్బా, కింద ఒత్తులు తీసేసి ప్రాణాలు తీసేస్తున్నావు డాడీ. ముఖరథం కాదు డాడీ, ముహూర్తము. ముహూర్తము.
అదేలా వా ముఖరథము, అదే పెట్టించుకొస్తా.
డాడీ, నేను ఇంకో డాడీ కాకుండా నీకే పుట్టినందుకు నాకు పిచ్చి హ్యాపీగా ఉంది డాడీ. ఆనందమానందమాయనే ఈ అందగాడు పెళ్లి కొడుకాయనే.
తాతబ్బాయి గారు, ఈ శుభ సమయంలో మీకు విషయం చెప్పాలండి. మా బుల్లిరాజు గారు పుట్టినప్పుడు, ఆ మా బుల్లిరాజు గారు పుట్టినప్పుడు మా ఆవిడికి పురుడు పోసిన మంత్రసాని ఈయన్ని చూసి పుట్టింది పంది పిల్లేమో అనుకుని అని అరిచి ముడిచిపోయిందండి.
నా గురించి డాడీ చెప్పు చెప్పు చెప్పు. డాడీ ఇప్పుడు అవన్నీ ఎందుకు?
ఆ ఊరుకోవా, మన జీవితాల్లో గొప్ప ఈ చిత్రాలు జరిగినప్పుడు పది మందికి చెప్పుకోవాలా. ఆ ఇప్పుడు మంత్రసాని మూర్చిపోయింది కదండి. ఇకపోతే మా ఆవిడ ఎట్టండి సేపుల్లే నా కొడుకుని కన్నానని బెంగపడి పురిటి స్థానం అవ్వకముందే చచ్చిపోయిందండి.
డాడీ నేను నీ కడుపున పుట్టపట్టే కదా నాకు ఈ ఫేస్ వచ్చింది. నేను ఇంకొక నాన్నకు పుట్టిన అందంగా నన్ను పుట్టుండేవాడిని.
ఇక చూడు, కాకి పిల్ల కాకి ముద్ర, నీ మొహం ఎప్పుడు నాకు ముద్దొత్తనే ఉంటుందిరా కన్నా. ఇకపోతే మా ఆవిడ చచ్చిపోయింది కదండి. ఈయన్ని ఎత్తుకోవడానికి వచ్చిన పని పిల్లలండి. ఈయన చూసి దడుచుకుని పరుగో పరుగో పారిపోయేవారండి. అసలు ఈడికి ఈ జన్మలో పెళ్ళవుద్దా అని నేను ఏడవని రోజు లేదనుకోండి. అట్లాంటిది మా బుల్లిరాజు గారికి మీ అమ్మాయితో పెళ్లి కుదరటం నిజంగా మా అదృష్టం కదండి.
ఎంత మాట, మీలాంటి వారితో వియ్యమంతరం మా అదృష్టం.
చాలా అంత మాట్లాడతారు. పంతులు గారు మొకరథం పెట్టేయండి.
అయ్యా, ఈనాటికి సరిగ్గా నాలుగో రోజుకు ఓ మంచి దివ్యమైన ముహూర్తం ఉంది.
అయితే అదే కాయ చేసేయండి. ఏం డాడీ?
అట్లాగే. ఆ ఏమండే, మా ఓడికి పెళ్లి ఖాయమైతే మా నూరు దేవాలయంలో దేవుడికి అభిషేకం చేయిస్తానని మొక్కుకున్నానంటే ఆ అభిషేకం ఇలా జరిపిస్తున్నాను. మీరందరూ పెళ్లి కూతురుని తీసుకుని తప్పకుండా రావాలి. అమ్మో జానకమ్మ, నువ్వు కూడా తప్పకుండా రావాలి.
ఆహా, ఎంత మాట, తప్పకుండా వస్తాను.
అట్లాగేనమ్మా, పదరా, వస్తానండి.
వస్తామండి, వస్తామమ్మా.
మంచిదండి.
అమ్మా, పల్నాటి నాగమ్మ లెవెల్లో పథకాలేసి ఈ పెళ్లిని జరగొడదామని చూశావు, అది తెలుసుకోలేనంత ఎదవని కాదు నేను. మీ అందరికీ తెల్లారదాకా టైం ఇస్తున్నా. నా కొడుకుని ఎక్కడ దాచారో చెప్పకపోతే మీ అందరి బతుకులు తెల్లారిపోతాయి.
నిజంగా బుల్రాజ్ ఏమాడో మాకు తెలియదండి.
నేను ఇంకేమీ దలుచుకోలేదు. మీకు ఇచ్చిన గడువు లోపల మీరు నిజం చెప్పాలి, అదే నేను వినాలి, అంతే. గడువు దాటిపోయిందిరా, మిమ్మల్ని అందరినీ చంపేస్తా, నిజం చెప్పేయండి.
బాబు గారు, బాబు గారు, బుల్రాజు గారిని ఎవరో చంపేసి చెరువులో పడేశారండి.
ఏంట్రా బుల్లిరాజు?
ధర్మానికి మారుపేరైన మీ కన్న కొడుకు మీద ఎవరు పగ పెంచుకున్నారో గాని మొహం నామరూపాలు లేకుండా చెక్కేశారు బాబు.
రే రే నిన్ను ఈ ఊరి ప్రెసిడెంట్ చేద్దాం కదా అని ఎన్ని కలలు కన్నానురా. అప్పుడే నీకు నూరేళ్ళు నిండిపోయినాయంట్రా. రే బుల్లిరాజు, బుల్లిరాజు, వచ్చారా ఇన్స్పెక్టర్ గారు? రండి, చూడండి ఈ ఘోరం చూడండి. పెద్ద మనుషులు అనుకున్న వాళ్ళందరూ కలిసి పన్నాగం పన్ని నా బిడ్డను పొట్టను పెట్టుకున్నారండి. నా బిడ్డ చావు కారణమైన వాళ్ళు ఎవ్వరూ బతికి బట్ట కట్టడానికి లేదండి. ముఖ్యంగా ఇదిగో ఈడనండి, ఈడ నా కొడుకుని చెప్పింది. ఇన్ని ఇలా తొలగిపోతున్నావు.
What is this? మీ ఆవేశాన్ని కాస్త తగ్గించుకోండి. అసలు మీ అబ్బాయిని ఇతనే చంపాడనడానికి సాక్ష్యం ఏమిటి?
ఆశ్చర్యం ఏంటండి, ఈడో పిల్లలు ప్రేమించాడంట, ఆ పిల్లనే మా అబ్బాయి పెళ్లి చేసుకోపోతుంటాను, వీళ్ళందరూ కలిసి ఆ పెళ్లిని ఆపుదామని చూశారండి. అది కుదరపోయేటప్పటికి ఈ ఘోరం తలపెట్టారండి.
ఓకే ఓకే, మీరు ఆవేశపడకండి. ఆ విషయాలన్నీ చూసుకోవడానికి మేమున్నాం. Mister, your under arrest. Constables, అది తీసుకురండి.
ఆగండి, ఈ హత్య చేసింది సీను కాదు,
అతను కాదా? మరెవరు?
నేను.
జానకి,
అవును వీరుడు, బుల్లిరాజుని నేనే చంపాను.
నువ్వు నువ్వు చంపావా? నేను నమ్మను.
అవును, నా మనవరాలికి సీనుకి పెళ్లి చేయాలంటే వీళ్ళెవరూ ఒప్పుకోలేదు. చూస్తూ చూస్తూ వాళ్ళ ప్రేమని బలి చేయలేకపోయాను. బుల్లిరాజు దగ్గరికి వచ్చి వాళ్ళ పెళ్లికి సహకరించమని ఎంతో ప్రాధేయపడ్డాను. అతనందుకు ఒప్పుకోలేదు సరికదా, చాలా అసభ్యంగా ఒక్క రాత్రి సౌందర్య తనతో గడిపిన తర్వాత సీనుకిచ్చి పెళ్లి చేసుకోమన్నాడు. నాలో ఆవేశం పొంగింది. ఏం చేస్తున్నానో నాకే తెలియలేదు. అక్కడ ఉన్న ఇనుప లైట్ స్టాండ్తో బలంగా బుల్లిరాజు నెత్తి మీద కొట్టాను. ఆ తర్వాత గాని నేను చేసిందేమిటో నాకు తెలియలేదు. కానీ అప్పటికే అతని ప్రాణాలు పోయాయి. వెంటనే శవాన్ని అక్కడి నుంచి తరలించి చెరువులో తోయించాను. ఇన్స్పెక్టర్ గారు, జరిగింది చెప్పాను. ఇందులో ఎవరి ప్రమేయం లేదు. ఈ హత్య చేసింది నేను. నన్ను అరెస్ట్ చేయండి.
ఐసి, అలాగా. కానిస్టేబుల్స్, ఆవిడ అరెస్ట్ చేసి తీసుకురండి. ఈ బాడీని పోస్ట్ మార్టం పంపించండి. వాళ్ళందరూ వదిలేయండి. పెద్దిరాజు గారు, మీరు ఒకసారి స్టేషన్కి వచ్చి స్టేట్మెంట్ ఇవ్వండి.
చెప్పు జానకి, ఏం చేయాలో చెప్పు.
నా మెళ్ళో ఉరితాడు పడేలోగా నా మనవరాలి మెళ్ళో నీ మనవడు పసుపుతాడు కట్టాలి.
అలాంటి మాట్లాడకు జానకి, నేను భరించలేను. నీకేమీ కాదు, పట్నం వెళ్ళి మంచి లాయర్ని మాట్లాడతాను. ఎలాగైనా సరే నిన్ను బయటికి తీసుకొస్తాను.
నువ్వు నన్ను కాపాడే ప్రయత్నం చేస్తే నీ మనవడు ఉరికంబం ఎక్కుతాడు.
ఏమిటో అనేది?
ఈ హత్య నేను చేయలేదు.
మరి
సౌందర్యని పెళ్లి చేసుకుంటే నిన్ను చంపేస్తానని బుల్లిరాజుని గుళ్ళో బెదిరించాడు కూడా సీను. ఈ పరిస్థితిలో సీనుని అరెస్ట్ చేస్తే సాక్ష్యాలన్నీ అతన్నే హంతకుడిగా నిరూపిస్తాయి. సీనుకి శిక్ష పడితే నా మనవరాలి గుండె పగిలిపోతుంది. అందుకే ఆ జంట దూరం కాకూడదని ఈ హత్య నేనే చేశానని నేరం నా మీద వేసుకున్నాను.
జానకి, నా మనమణ్ణి బతికించడం కోసం నువ్వు ఉరికమ్మ ఎక్కుతావా?
లేదు వీరుడు, నీ మనవని బ్రతికించడం కోసమే కాదు, ప్రేమని బ్రతికించడం కోసం, ప్రేమికుల్ని కలపడం కోసం.
జానకి.
సార్,
మనుషులు శాశ్వతం కాదు వీరు, ప్రేమ ఒక్కటే శాశ్వతం. మన ప్రాణాలిచ్చైనా ప్రేమని బ్రతికించాలి, వాడిని దంపతులు చెయ్యాలి. అదే నా కోరిక. చేస్తావు కదూ?
నెయ్యి వంట ఆముదం కూడా ఉంది.
ఉన్నా ఉందని చెప్తావే గాని లేని సరుకు లేదని చెప్పవా?
లాకేత్వం దాక్కోము మన్నోడితో అనకూడదు, అంటే తూకంలో తేడా వస్తుంది. కన్యకా పరమేశ్వరి కన్నెర్ర చేస్తుంది.
ఎవరయ్యా ఆవిడ?
ఒకటే సనుగుడు.
ఇదిగో ఈ ఆటకి నీ ఇతిరి అవుద్దా? అట్టా పావుతూనే ఉంటావా?
అబ్బా, నీకిట్టం అయితేనో సొక్కంగా ఇత్తురు చెయ్యి అంటావు, లేకపోతే ఏటా పావుడు అంటావు. నీతో గొప్ప సిక్కొచ్చి పడిందే.
చాలే నీ ఆశకాలు. అవతల సావుకారింట్లో నాయుడు గారింట్లో బట్టలు ఇయ్యాలి.
అట్నా ఉండు మరి, సొక్క ఇత్తురు చేసుకుంటున్నా.
అవును, ఈ సొక్క సావుకారిది కదూ,
అవును, సావుకారు చంద్ర ఇదే.
నువ్వేసుకుంటావా? ఆయన అరుస్తారయ్యా.
ఉతుక్కేసిన బట్టలు ఒంటికేసుకోకుండా ఇచ్చేటోళ్ళు మానవులలో ఉన్నారా చెప్పు? పెద్ద చెప్పొచ్చావుగానే పా.
ఏదోలే పద,
లేటైంది పదా. ఇదిగో నువ్వు వెళ్ళి నాయుడు గారి ఇంట్లో బట్టలు ఇచ్చేసిరా, నేను సావుకారు చంద్ర ఇంట్లో బట్టలు ఇచ్చేసి వస్తా.
తొందరగా వచ్చేయ్. అక్కడ అమ్మగారి బట్టలు మడతెడతా కూకోమాక.
నేనేసేనే నన్ను చూడగానే చీరలన్నీ తీసి నా ముఖం మీద పడేసి మడతట్టేసేయి అంటది.
నువ్వు మడతెడతా ఉంటే ఆ అమ్మ సందేల వరకు మడతెట్టించుకుంటానే ఉంటది.
అట్టనే ఉంది. సరే సరే నువ్వు వెళ్ళు.
తొందరగా వచ్చే.
ఎవరు లేరే, ఇప్పుడే నాలుగు సబ్బులు నొక్కెత్త పోరా. ఎవరన్నా చూస్తే సాగుకారే అనుకుంటారులే. అదే ఈ సొక్క వల్ల లాభం. దొంగతనమేమో. అయినా దొంగతనం ఎందుకు అవుద్ది? ఊళ్ళో వాళ్ళ బట్టలు ఉతుకటానికే కదా. కాదులే.
ఏం చేస్తున్నా?
బిల్ల సబ్బు బిల్ల.
నీకెప్పుడు సరుకులు గొడవే, నా గొడవ చూడు. చూడమంటుంటే.
సత్యం, సాహుకారుని కాదని చెప్తే సబ్బు బిల్ల మీద చెయ్యి ఎందుకు వేసామంటదో ఏమో.
ఏంటి అలా చూస్తూ నిలబడ్డావు? పెట్టు నెక్లెస్.
నేనా?
అవును, అందటం లేదు, సరిగ్గా పెట్టు, ఊడకుండా పెట్టవయ్యా.
అట్టాగే. అమ్మా, ఏంట్రా నువ్వు చేస్తున్న పని? ఏంట్రా నువ్వు చేస్తున్నది? అమ్మగారు పొక్కెం పెట్టమని అడిగితేను.
నువ్వు ఇక్కడున్నావేంటి? ఇడు ఈరయ్యా. అయ్యో
అవునే, నేను అనుకుని ఇయ్యాలని నక్లెస్ కొక్కెం పెట్టమన్నావు, రేపు జాకెట్ హుక్కు పెట్టమంటావు, ఎల్లుండి లంగబందు బిగించమంటావు. ఏరా నా గుడ్డలు వేసుకోదని నీకు ఎన్నిసార్లు చెప్పాను రా? ఎలక సచ్చిన వాసన వచ్చి నీ గుడ్డలు ఉతకడానికి నేను పనికొత్తాను కానీ వేసుకోవడానికి పనికిరానా? వేసుకుని నా ఇంటికి రావడం దేనికి? అమ్మ ఆవేశపడలేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే నా కుంభ కొల్లేరై ఉండేది.
చాలేవయ్యా, నీకు ఆడికి ఆ మాత్రం తేడా తెలీదా? ఈరయ్య కుక్కం పెడుతుంటే అతని ఏలు ఇస్త్రీ పెట్టేలా ఏడుగా తగిలింది. అదే నీ ఏలైతే పెసరబద్దలా చల్లగా ఉంటుంది. అంచేత ఏ ప్రమాదం జరగదులే.
అమ్మాయి నా పిండా కూడా అయింది.
ఏటైంది బాబు?
పోసే రచ్చి, నా బట్టలు వేసుకోద్దా నా ఇరుగడికి నువ్వన్న చెప్పవే, లేకపోతే నా కొంప కొల్లేరైపోయినా ఉంది.
అట్టగా.
అమ్మమ్మ దేవుడా. అబ్బబ్బబ్బ.
వచ్చావా? పొద్దున కబరెడితే ఇప్పుడే రావడం. ఇదిగో గుడ్డలు బాగా ఉతుకు. నీ ఉతుకు మునుపులా ఉండటం లేదు. గుడ్డ తిరిగిపోతుందే గాని మెరుపు రావటం లేదు.
ఓసి నీ అమ్మ కడుపు కాలా, నేను సాకలేరని కాదే నీ ముగుణ్ణి.
అయ్యయ్యో, సొక్కా లేకుండా మొహంతా జిడ్డు గారుతూ దరిద్రంగా ఉంటేను సాకలు ఈరయ్య అనుకున్నాలే.
అనుకుంటావే అనుకుంటావు, ఇలా అనుకుని అనుకుని ఎప్పుడో నా గుంపలు అటుక్కుని ముచ్చేస్తావు.
అసలు నాకు తెలియక అడుగుతాను, నువ్వు ఈరయ్య ఒకేలా ఎలా ఉన్నారయ్యా?
ఓసి నీ అమ్మ కడుపు కాలా, అదో పెద్ద చరిత్ర లేవే.
చరిత్ర ఏంటది?
ఈరిగడమ్మ మా ఇంట్లో బట్టలు ఉతికేది, మా నాన్న జరి పంచలో ఆ ఈరిగడమే ఇస్త్రీ చేసేది.
ఉతికితే చేస్తే
చేస్తే ఇంకేమో తెప్పించమా, మా నాన్న గొప్ప రసికుళ్ళే.
అయితే
అయితేంటి, ఆ తర్వాత జనక్ జనక్ పాయలు బాజే. అప్పుడే నా పోనానికి ఈరిగడు పుట్టాడు.
ఈరుగాడు పుట్టడానికి జనక్ జనక్ పాయల్ బాజాకి సంబంధం ఏంటంట?
అబ్బా, నీకు అర్థమయ్యేలా ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. సరే వెళ్ళి మధ్యలో పెట్టరాబా.
తీసుకొస్తాలే, ఏది అర్థమయ్యేలా చెప్పవు చెయ్యవు.
చెప్తా. ఆహా, అమ్మగారు గుడ్డలు ముందే బయటపడేసరే. రెండు చీరలు, రెండు జ
ఇదిగో మంచినీళ్ళు. అయ్యయ్యో, ఏమిటి తాయెత్తు కట్టావు? అయ్యో, ఏమైందయ్యా, ఏమైంది?
ఓసిని అమ్మ కడుపు కాలా, ఎవరితోనే నువ్వు మాట్లాడుతున్నావు?
అయ్యో, నువ్వు అక్కడున్నావా? నువ్వు ఈరయ్యవా? నువ్వు అనుకున్నాను.
అనుకున్నావా? ఇలా అనుకుని ఎప్పుడో నా గొప్ప కొల్లేరు చేసేస్తావే.
ఆ మాత్రం ఎలక్కి ఏనుకి తేడా తెలీదా?
అంటే నేను ఏనుగునా?
కాదు, ఎలక. నీది ఎలక నలుపు, ఈరయ్యది ఏనుగు నలుపు.
నీ అబ్బ, నువ్వు ఏనుగు నల్పా? నేను ఇదంతా మీ మూలంగానే వచ్చిందిరా. కాదండి, మీ మూలంగానే వచ్చింది. నేను సొక్కా వేసుకుని వస్తే మీ కొంప కొల్లేరు అవుతుందంటే ఈసారి సొక్కా ఇప్పుకొని వచ్చాను. మరి మీరు ఎందుకు ఇప్పినట్టు? ఈసారి ఇప్పుకోకండి. ఆ ఏం కూసావురా? నిన్ను అడిగి నేను సొక్కా ఇప్పాలా నిన్ను? ఎలా? ఏయ్, నువ్వు లోపల తగలడా? నాకు ఆరు వందలు ఇవ్వాలా లేదా?
ఇవ్వాలి. పోలీసుడు ఎప్పుడు అబద్ధం చెప్పడు.
అయితే ఇచ్చేయండి ఆరు వందలు.
ఇవ్వను. పోలీసుడు ఎప్పుడు డబ్బు ఇవ్వడు. ఇస్తే ఈ బట్టలకే అవమానం.
ఇవ్వరా?
ఇవ్వను, ఇవ్వను.
ఇవ్వరా? సరే
ఒరేయ్ ఒరే షౌకర్, తలుపుది. ఒరే నేను బయటకు వస్తే గొల్లైపోతావు, తలుపుదీయా? తలుపు తీయమంటుంటే. ఒరే కక్కుర్తి వెధవా, తలుపు తీరా.
ఇదిగో, ఎట్రా ఇందాక లోపల ఏమన్నావు? నా డబ్బులు ఎగ్గొట్టడానికి నువ్వేమన్నా నా బావమరిదివా? నా డబ్బులు తిని తెగబలిసి కాకి డ్రెస్ ఒకటి ఉంది కదా నన్ను బెదిరిస్తావా?
రేయ్, నోటుకొచ్చినట్టు వాగావంటే బొక్కలో వేసి తొక్క వస్తావు అనుకున్నావు. తలుపు తీ ముందు.
తీయను. నువ్వే చేతనైతే తలుపు తీసుకుని బయటికి రా.
తలుపు తీయవా?
తీయను.
తలుపు తీయవా?
తీయను.
తలుపు తీయవా?
తీయను.
ఒరేయ్, నేను బయటకు వస్తే నీ గల్లా పెట్ట పగిలిపోద్ది అంతే.
నువ్వు బయటకు వచ్చేసరికి నీలాటే ఇరిగిపోద్ది.
ఒరేయ్ నిన్ను నీ అమ్మ. అమ్మో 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 అమ్మో.
సరే ఒరే ఈరిగా, నీ కొరకు వెతుకుతున్నాను రా. నువ్వు ఎస్ఐ గారు యూనిఫామ్ ఉతుకోట కదా, నీకు డబ్బులు ఇవ్వాలని ఎస్ఐ గారు నీ కొరకు చూస్తున్నారు. అట్టగానండి. అయ్యగారు, అయ్యగారు,
పందిరా కొడక, పందిరా కొడక, డబ్బులు కావాలా?
అయ్య బాబోయ్, అబ్బో ఇదేంటి బాబు నన్ను కొడతా? అయ్య బాబోయ్, ఇది అన్యాయం
డబ్బులు కావాలా? నా లాఠీ ఇరిగిద్దా? నీ గల్లా పెట్ట పగిలిద్దా?
అయ్యగారు, అబ్బో నేను సాగుతాను కదండి.
నా లాఠీ నా లాఠీ ఇరిగిద్దట్రా? నీ గల్లా పెట్ట.
అమ్మా
అసలు నిన్ను సావుకారు అనుకోవడం ఏంటి, ఆ పోలీసు అయి నిన్ను కొట్టడం ఏంటి? నాకేం అర్థం కావట్లేదయ్యా.
ఏమో లేవే, అంత నా తలరాత.
ఆ సావుకారు నువ్వు జత పంచెల్లాగుంటారు, ఏంటి ఈ చిత్రం?
చెప్తే బాగుండదు లేవే, అసహ్యంగా ఉంటది.
అబ్బా చెప్పవయ్యా, ఆ రహస్యం ఏదో నా గుండెలో దాచుకుంటాగా.
మరేం లేదే, చాలా కాలం మా అయ్యా ఆ సౌకర్యంలో బట్టలు ఉతికేవాడు.
అయితే
ఇదిగా చంద్రయ్య తల్లి సాకురేవు బాన్లాగా నిండుగా ఉండేదే.
ఉంటే
ఆవిడ గారికి మా ఇద్దరంటే ప్రాణం.
అయితే
ఎందుకంటే ఎర్రి మొక్కవ. ఆ తర్వాత ఒకటే ఆనంద భైరవి. అప్పుడే ఈ చంద్రయ్య గారు పుట్టాడు. అందుకే మేమిద్దరం షాపు నుంచి తీసిన జత పంచల్లా ఉంటాం.
అట్టాగా?
అట్టంటే ఇట్టంటాడు దాన్ని కాని మేతిరి, అరణాల డబ్బులకు రాని మేతిరి. ఇదిగా ఇదిగా.
ఏటి నీళ్లు కావాలా? నా మొగుడే అలా అడగడు. నీకు ఒళ్ళెంత పొగరెక్కింది, పళ్ళు రాలిపోతే జాగ్రత్త.
ఓరు దేవుడు, ఓరు దేవుడు, నేను నీ మొగున్నానే.
మరెందుకు సొక్క అయిపోయావు? సొక్క అయిపోద్దని వంద సార్లు చెప్పాను. సొక్క అయిపోయావంటే నువ్వు ఈరుగడివే.
బుద్ధి తక్కువ ఇప్పాను, వేసుకుంటున్నాను.
వేసుకో.
చంద్రయ్య, నా డబ్బు రెడీ చేసావా?
ఓ ఎప్పుడో రెడీ చేశాను. ఇదిగో నారాయణ డబ్బు తప్ప నా దగ్గర ఉంటే వడ్డీ అన్నా వచ్చేది, అనవసరంగా అరటి తోట కొంటున్నావు.
నీ దగ్గర డబ్బు దాచుకుంది వడ్డీ కోసం కాదయ్యా, నా మనవరాలి పెళ్లి కోసం.
అదేలే.
ఆ రామంబాబు దయ వల్ల కానీ కట్నం లేకుండా పెళ్లి జరిగిపోయింది. ఇంకా డబ్బు దాచుకుని నేనేం చేస్తాను చెప్పు. అందుకే దాని పేర అరటి తోట కొంటున్నాను. ఈ రోజే రిజిస్ట్రేషన్.
అదిగో వచ్చింది. ఏమంటే డబ్బు ముట్టింది, జాగ్రత్తగా లేక చూసుకోండి.
పర్వాలేదు లేవయ్యా, నీ మీద నాకు ఆ నమ్మకం ఉంది.
నమస్కారం అండి.
శుక్రవారం లక్ష్మి దొరికింది. పోలీసు వాళ్ళు మనకి సిగ్గేంటి, ఏమైనా తీసుకోవాలి.
సత్యం, ఎస్ఐ గారు ఇటు వస్తున్నారేంటి?
అడుగు వస్తున్నాడు ఉల్లిపాయగాడు. ఇవాళ వాడి దురద నా సరదా రెండు తినాలి. దా దా ఉల్లిపాయ, ఇవాళ నీ సంగతి అటో ఇటో తేలిపోవాలా. ఆ రోజు ఏమని తిట్టావరా సావుకారు, పైగా ఏమి ఎరగనట్టు ఈయన నిరికిస్తావా?
అయ్య బాబు, నేను తిట్టడం ఏంటండి బాబు, నన్ను వదిలిపెట్టండి, నేను హీరోయినేనండి. ఆ రోజు కూడా నన్ను ఎట్టే సాగుకారు అనుకుని సితక బాదారు. ఆ డబ్బులు ఇంకా మానలేదు. తింటండి బాబు.
నువ్వు ఏరయ్యవైతే నీకు ఈ సిల్క్ చొక్కా ఎందుకురా?
బుద్ధి కట్టి తినేసుకున్నాను.
అలాగా చెప్పావు కాబట్టి సరిపోయింది, లేకపోతే పంబ రేగిపోయేది.
అమ్మాయి బతికిపోయాను.
పో
ఏమంటే కనపడప్పుడే లేడ కొట్టడం బాగోలేదండి.
గాడిద. ఈ ఎస్ఐ సన్యాసరావుతోనా? ఆ వచ్చేవాడు తప్పకుండా షావుకారే. ఇవాళ ఈ లాఠీ అయినా ఎరగాలి, వాడి నడ్డైనా ఎరగాలి, అంతే.
దండలండి ఎస్ఐ బాబు గారు.
ఆ దండాలకి దండలకి లుంగేవాడిని గాను, డబ్బుకి దస్కానికి లుంగేవాడిని గాను, ఇవాళ కాదో చేయో విరగడం ఖాయం. ఆ రోజు నన్నే తిట్టిపోతావరా పిచ్చి కొంచెం.
నేను మిమ్మల్ని తిట్టడం ఏంటండి? ఇట్లనే ఆ రోజు నన్ను సితకబాదారు, మళ్ళీ నేను ఎప్పుడు తిట్టాను మిమ్మల్ని?
అంటే నువ్వు ఏరైనంటావు, నన్ను నమ్మమంటావు ఎస్ఐ సన్యాసరావుని.
అవునండి హీరోయినే. అవునండి.
ఇప్పుడే వెళ్ళాడు ఏరయ్య. మళ్ళీ నువ్వు ఏరైనంటే నమ్మడానికి నేను వెర్రి పినుగు అనుకున్నావా? రే, పోలీసోటితో పెట్టుకుంటే పొడి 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 అయిపోతావు, కంది పొడి అవుతావు, కాఫీ పొడి అయిపోతావు, పెసర పొడి అయిపోతావు, పెసర పొడి పొడి పొడి.
వద్దండి వద్దండి. అబ్బో నేను హీరోయినండి. అయ్య బాబోయ్ నేను హీరోయినండి. అయ్య బాబోయ్ నేను హీరోయినండి. అబ్బో అబ్బో నేను హీరోయినండి. కావాలండి.
నువ్వు ఏరయ్యవా?
అవునండి సావుకారు.
మరి వాడు సావుకారా? అసలు మీరిద్దరు ఒకే రకంగా ఎందుకున్నారా? నన్ను కన్ఫ్యూజ్ చేయడాక, నన్ను కన్ఫ్యూజ్ చేయడాక, నన్ను నన్ను కన్ఫ్యూజ్ చేయడాకట్రా?
అది మా తప్పు. అమ్మో అది మా తప్పు కాదండి. అయ్య బాబోయ్ మా తప్పు కాదండి. ఇదేంటండి బాబు?
అసలు వీళ్ళిద్దరూ ఒకే రకంగా ఎందుకున్నారబ్బా? వీళ్ళ జన్మరహస్యం ఏమైంటుంది స్పీ?
ఏడి? నిన్ను ఏం చేస్తానో చూడు. అమ్మగారు అమ్మగారు పంపలు అంటుకున్నాయి. ఇది సావుకారు బాబు కాదు. అవునమ్మా, నా మొగుడే. బట్టల మూట అక్కడ ఎరేసి మీ ఇంట్లో కుక్కలా దూరాడు.
కాదు నా మొగుడే.
కాదమ్మా, నా మొగుడే.
కాదు కాదు నావాడే.
కాదు కాదు, నావాడు.
కాదు నావాడే.
నావాడే.
ఏం మాట్లాడవే?
రతిసేయి మెత్తకుంటే చూస్తున్నానే. కాదు సావుకారని.
అయ్యో కాదు, అన్ని అబద్ధాలు చెప్తున్నాడు.
అమ్మో
నాకు దూరంగా జరుగు.
ఇదిగో, నిజం చెప్పకపోయావనుకో ఎక్కడ నేను సాక్షిగా కొట్టేస్తాను.
అయ్య బాబాయ్ ఇదండి.
నిన్ను సచ్చినోడా.
అయ్యో అమ్మ బాబాయ్ నేను సావుకారనే, నేను కాదు, సావుకారని.
నిజం చెప్పు చెప్పు.
అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, ఇద్దరు కలిసి వాయించేస్తున్నారు కదే.
నిన్ను ఏం చేస్తానో చూడు.
మాట నమ్మవే, నేను నీ మొగుండే.
నేను నమ్మను.
అయ్యి బాబోయ్. అయితే మన మొదటి రాత్రి ఏం జరిగిందో నీ చెవిలో చెప్తాను, అప్పుడే నమ్ముతావా?
చెప్పు. అయ్యయ్యో, ఈయన నామగుడనే రత్తి, అనవసరంగా కొట్టాను, నా చేతులు పడిపోను.
బాబుగారు క్షమించండి, బాబుగారు క్షమించండి అమ్మా. బయట మూట చూసి మోసపోయానమ్మా, క్షమించండమ్మా. అయ్యో.
కన్యా, నా కన్యా వచ్చేసా, తెచ్చేసా. ఆ నాగస్వరం ఊదటం తప్ప ఇంకేమీ తెలియని నీకు పొయ్యి ఊదే కర్మ పట్టిందా?
ఆగక్కడ ఏంటి అలా రెచ్చిపోతున్నావు? నేను తెమ్మనవి తెచ్చావా లేదా?
తెచ్చానండి బాబు, ఇదిగో ముక్క, ఇదిగో చుక్క.
శభాష్, ఆ సారా నా చేతికిచ్చి నా కాడు తీసుకో.
తాళ్ళేంటండి బాబు, మొత్తం అన్ని బిసికేస్తాను. <laughs> మంగారు మంగారు, మా పెళ్ళి ఎప్పుడు చేస్తారండి?
అప్పుడేనా ముందు నా కోరిక తెచ్చాలి కదా.
చెప్పు మా, క్షణంలో తీర్చేస్తాను.
ఏముంది, బల్లి బుర్రలో ఉన్న రసాన్ని ఓ లీటర్ తాగాలని ఉంది.
ఏంటి?
ఆ ఎద్దు కన్ను దున్నపోతు.